రాష్ట్రంలో జరిగిన వేర్వేరు ప్రమాదాల్లో ఏడుగురు మరణించారు. అనంతపురం జిల్లాలో రోడ్డు ప్రమాదంలో ఐదుగురు చనిపోగా ఓ వెంచర్ స్వాగత ద్వారం పిల్లర్లు కూలి ఇద్దరు కూలీలు మృతి చెందారు. నెల్లూరు జిల్లా ఘటనలో ఏడుగురికి గాయాలయ్యాయి.
అనంతపురం జిల్లాలో జరిగిన రోడ్డు ప్రమాదంలో ఐదుగురు మరణించారు. హైదరాబాద్ నుంచి బెంగళూరు వైపు వెళుతున్న కారు అనంతపురం జిల్లా బాచుపల్లి వద్ద లారీని ఢీకొట్టింది. ప్రమాదంలో అక్కడికక్కడే ముగ్గురు మృతి చెందారు. మరో ఇద్దరు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మరణించారు. మరో ఇద్దరు క్షతగాత్రులు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. కారు డ్రైవర్ నిద్రమత్తే ప్రమాదానికి కారణమని స్థానికులు అనుమానం వ్యక్తం చేశారు. మృతులు అనంతపురం రాణినగర్కు చెందిన మహమ్మద్ అయాన్, మహమ్మద్ అమాన్, షేక్ ఫిరోజ్, అలీసాహెబ్, రెహానాగా గుర్తించారు.
స్టీరింగ్ రాడ్ బెండ్ అయిపోయింది.
అనంతపురం జిల్లా కూడేరు మండలం గొట్కూరు సమీపంలో ఓ వెంచర్లో స్వాగత ముఖద్వారం నిర్మాణంలో భాగంగా స్లాబ్ వేస్తుండగా ఒకసారి పిల్లర్లు కూలిపోయాయి. పనులు చేస్తున్న ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి చెందిన పూరణ్ సింగ్, హాసా అనే ఇద్దరు భవన నిర్మాణ కార్మికులు అక్కడికక్కడే మృతి చెందారు. మరొకరికి తీవ్ర గాయాలయ్యాయి. నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం జాతీయ రహదారిపై ఆగి ఉన్న లారీని కారు ఢీకొట్టడంతో డ్రైవర్తో సహా ఏడుగురికి గాయాలయ్యాయి. బాపట్ల కాజుపాలెంకు చెందిన వీరంతా బ్రహ్మంగారి మఠం ఒంటిమిట్ట రామాలయానికి వెళ్లి దర్శనం చేసుకుని తిరిగి వస్తుండగా ప్రమాదం జరిగింది. క్షతగాత్రులకు మెడికల్ విద్యార్థి సుకన్య ప్రాథమిక చికిత్స అందించి వన్ జీరో ఎయిట్ అంబులెన్స్లో ఆసుపత్రికి తరలించారు.
నువ్వు చేయి కింద పెట్టి నువ్వు ఉపదీశకూడదు.